Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చే వీడియో ఏమంటే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ బ్లౌజ్కి పైపింగ్ కోటు తాడు ఎలా వేయాలి అనేది చూపిస్తున్నానండి. అలాగే సైడ్లు ఎలాగ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అదేవిధంగా హ్యాండ్స్ని కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక అంగుళన్నర క్లాత్ని అయితే డబుల్గా ఫోల్డ్ చేసి ఇలాగ స్టార్టింగ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నానండి. అంటే ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి మెల్లగా. ఇది క్రాస్ బ్లౌజ్ అండి. వెనకొచ్చేసి బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఈ రౌండ్ నెక్ బ్లౌజ్కి ఏ విధంగా నేను క్లాత్ అనేది ఎక్కిస్తున్నాను చూడండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అసలు వ్యూస్ అయితే రావట్లేదు ఈ మధ్యన, ఎందుకైతే అర్థం కావట్లేదు. కానీ వీడియో కనుక మీరు చూడకుండా మీరు ఛానల్లోనూ సబ్స్క్రైబర్ చేసుకోకుండా కనుక వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్లో ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది, త్వరగా గ్రోత్ అనేది వస్తుంది. ఒక పది మందికి అయితే వీడియో అయితే వెళ్తుందండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి, కొద్దిగా ఆదరించండి. మీ సపోర్ట్ ఎంతైనా నాకు ముఖ్యం అండి, ప్లీజ్ అండి. చూడండి చివరి వరకు అయితే నేను నెక్ తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసా కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండి, అలాగే స్టోన్స్ వర్క్ అండి ఇది. ఈ స్టోన్స్ వచ్చేసి నేనైతే దీనికి ఆపోజిట్లోనైతే నేను వైట్ క్లాత్ తోటి అయితే మనకి ఇప్పుడు గోల్డ్ వైట్ సిల్వర్ క్లాత్ ఉంటుంది కదండి, ఈ సిల్వర్ క్లాత్ని అయితే నేను పైపింగ్ తాడైతే ఏ విధంగా వేస్తున్నాను అనేది చూడండి ఫ్రెండ్స్. ఇలాగ మన ఛానల్లో అయితే రెండు మూడు ఛా రెండు మూడు వీడియోలు అయితే పెట్టానండి. వాళ్ళకైతే నాకైతే తర్వాత చెప్పారు. ఫస్ట్ అయితే నేను హెమ్మింగ్ చేసేద్దాం కదా అనుకున్నాను, పైపింగ్ తాడు అనేది వేయండి నాకు కావాలండి అని అన్నారు. స్టార్టింగ్లో అయితే బ్లౌజ్ ఏ విధంగా ఫినిషింగ్ ఇచ్చానో చూసారు కదండి. బ్యాక్లోను బ్లౌజ్ మొత్తం చుట్టూతీరుగా ఇచ్చాను, అలా అదే విధంగా బ్యాక్ నెక్ కూడా ఇచ్చి నెక్ ఇచ్చాను, అలాగే బ్యాక్లోను నడుంకను నడనికి కూడా ఇచ్చానండి. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన వీడియో మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే కామెంట్ అనేది పెట్టండి. మీకు నచ్చినట్లయితే మంచి వీడియోలతో మంచి మంచి టిప్స్ తోటి అయితే మీ దగ్గరికి మీకైతే వీడియోని అయితే నేను పెడతానండి. చూడండి ఈ విధంగా కొంచెం కొంచెం చేతితోటే మనం ఇలా అదుముకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలండి. చూడండి ఎంత మంచిగా వస్తుందో. నా మిషను నార్మల్ పాదంతోనే వేస్తున్నాను, వన్ సైడ్ పాదం అసలు కానే కాదు. చూడండి నార్మల్ పాదంతోనే వేస్తున్నాను, కానీ ఎంత బాగా వచ్చేస్తుంది చూడండి. చాలా నీట్గా అంటే చాలా ఫినిషింగ్ బాగుందండి. బ్లౌజ్ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. కస్టమర్స్ వచ్చి కూడా చాలా బాగా కుట్టావు ఒక బ్లౌజ్ అయితే చాలా బాగుంది అనేసి అయితే అన్నారు. చాలా బాగుందండి.
చూడండి, ఇలాగా నేను ఈ క్లాత్ కింద పైపింగ్ అనేది పెట్టేసి చేతితోటి చక్కగా మడుచుకుంటూ అలాగ ఏళ్ళతోటే అలా నొక్కుబట్టి చక్కగా అలాగ కొంచెం కొంచెం స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తే అలాగ చివరి వరకు చేసుకుంటూ వచ్చేయాలండి. ఈ కార్నర్లోను బ్యాక్ కార్నర్లు ఉంటాయి కదా, వంపులు తిరిగే కాడ ఆ కార్నర్లోనైతే కొంచెం మనం పట్టుకుని చేత్తోటి ఒక చేతితోటి పట్టుకుని ఒక చేతితోటి అయితే వంపు తిప్పుకునే కాడ కొద్దిగా జా జాగ్రత్తగా చిన్నగా స్టిచ్ చేసుకుంటే బాగా వస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది బ్లౌజు. చాలా నాకు చాలా బాగా మంచిగా అనిపించింది. చూడండి, మీకు కూడా ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. ఫుల్ క్లారిటీతోటే పెట్టాను అనుకుంటున్నానండి నేను. ఎలా ఉంది అన్నది మీరే చెప్పాలి. పైపింగ్ థ్రెడ్ అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు ఎక్కడ కూడాను మనకి పాడవలేదు. మీకు ఎందుకు పైపింగ్ తాడుతోటి అయితే నాకు చాలామంది కస్టమర్స్ చెప్పారండి, చాలా నీట్గా వేస్తావు అక్క నువ్వని. అలాగే నేను బిగినర్స్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నానండి, ఈ విధంగా కనుక మీరు వేసినట్లయితే కనుక పైపింగ్ థ్రెడ్ మీకు తిరిగి అనేది ఉండదండి. బ్లౌజ్ సూపర్ ఫ్రీ అసలు ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, చివరి వరకు నేను ఇలా వేసుకుంటూ వచ్చేసాను కదా. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూడండి, దీని పక్క నుంచే ఒక స్టిచ్ అనేది మనం పాదం ఖర్చు మీద పాదం మార్జిన్ తోటే వేసుకోవాలండి. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలాగా ఇలాగ స్టిచ్ చేసుకున్నప్పుడు కూడాను ఈ చివరి దారపోగులు ఏమైనా ఉంటే అవి కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకుని కొంచెం కొంచెం ఆ కార్నర్లు వంపులు తిరిగే కాడ నేను రెండు చేతులతో పట్టుకుని తిప్పుతున్నాను చూసారా. కుడి చేతితోటి చివరి ఉక్స్ పట్టి దగ్గర పట్టుకున్నాను. అలా పట్టేసేసి ఇలా తిప్పేసండి, అంతే. అసలు ఫ్రెండ్స్ చాలా నీట్గా వస్తుందండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక్క కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. కింద మనకి కొంచెం ఎక్కువ గట్ట ఖర్చు ఎక్కువ ఉంది అని గట్ట అనిపిస్తే కనుక ఆ ఖర్చులను అయితే కట్ చేసేసుకోండి ప్లీజ్ అండి. ఆ ఖర్చుని చక్కగా కట్ చేసేసుకుని ఇలా వెనక్కి దీని పక్క నుండే ఒక స్టిచ్ అనేది అలాగ వేసుకుంటూ వచ్చేసారంటే చాలా నీట్గా వస్తుందండి. బయట పొల్యూషన్ ఎక్కువైపోయిందండి. డాబా పైన వర్క్ అనేది చేపిస్తున్నారు, కొంచెం అదైతే శబ్దాలు మిషన్ సౌండ్లు అవి వస్తున్నాయండి. ప్లీజ్ అండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా చక్కగా ఇలాగా స్టిచ్ చేసుకొచ్చేయండి. వంపులు తిరిగే కాడ కూడాను మనం కార్నర్ కాడ అలా పట్టుకోవాలండి. అలా పట్టుకుని ఆ వంపుని తిప్పేయాలి. అలాగా తిప్పేసుకుని ఇలాగ ఒక స్టిచ్ తోటే అలా ఈ విధంగా వేసుకొచ్చేసేయండి. చూడండి, అసలు నేను ఏళ్ళతోటి ఎలా అదుముకుంటూ వేసుకుంటూ వస్తున్నాను. అసలు ఎంత బాగా వచ్చిందో చూసారు. వన్ సైడ్ పాదంతో కూడా ఎంత నీట్గా రాదేమో అనుకున్నా నేను. చాలా అంటే చాలా నీట్గా బాగా వచ్చిందండి. అసలు ఎక్సలెంట్గా వచ్చింది. అసలు నిజంగా చాలా బాగుందండి. నేను చెప్పుకుంటున్నానని కాదు కానీ చాలా బాగా వచ్చిందండి. నేను ఈ ఉక్సులు ఈ కాజాలు కూడా మిషన్ కాజాలు వేసేస్తున్నానండి. చూడండి, నెక్ అయితే అయిపోయింది. చాలా నీట్గా అనిపించిందండి. నేను అలాగే బ్యాక్ సైడ్ కింద నెక్కకు కూడా నెక్ సారీ బ్యాక్ సైడ్లో నడానికి కూడా వేస్తున్నానండి పైపింగ్ తాడు. చూడండి, దానికి కూడా చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు నమ్మరు కానీ అంత మంచిగా అనిపించింది. అలాగే సైడు చూడండి ఎంత బాగా మంచిగా అనిపించిందో. నేనైతే ఇప్పుడు బ్యాక్ నడానికి వేస్తున్నాను. దీనికి కూడా ఫినిషింగ్ ఇచ్చేస్తే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది అనిపించిందండి. అందుకే నేనైతే ఫినిషింగ్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుందండి. మీరు అసలు ఎక్కడ కూడాను బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. పెద్ద కష్టం పని అయితే కాదు. చాలామంది అంటారు నాకు పైపింగ్ థ్రెడ్ తోటి గోటేయటం అయితే రావట్లేదు, చాలాసార్లు అయితే నేను నేర్చుకుంటున్నాను కానీ సరిగ్గా నీట్గా రావట్లేదు, ఫినిషింగ్ ఇవ్వలేకపోతున్నానని చాలామంది అనుకుంటారు అంటుంటారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నాను, ఈ విధంగా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ వచ్చారంటే మీకు ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా నేర్చుకో అవసరం లేదండి. ఎవరిని బతులాడుకోని అవసరం అయితే లేదు. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత దీని కింద నుంచి ఒక థ్రెడ్ అనేది పెట్టేసి ఇలాగ లోపల నుంచి వెనక్కి మడిచేయండి. మడిచేసి దాని పైనుండి ఒక స్టిచ్ అనేది వేసుకురండి. నేను నార్మల్ పాదంతోనే అయినా సరే ఎంత నీట్గా వచ్చేస్తుందో చూసారా అండి, ఎంత బాగుందో చూసారు కదా. మీరే మీరే చూడండి, కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్, ఎంత మీకు ఎలా అనిపించింది అనేది. నాకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. నాకు అసలు వ్యూస్ అనేది రావట్లేదండి. ఎంత కష్టపడి ఎంత వీడియో కోసం ఎంత గంటల తరబడి చేసి పది నిమిషాలు పదిహేను నిమిషాలు వీడియోలో పెడితే మాకు వ్యూస్ రావట్లేదంటే ఎంత బాధ అనిపిస్తుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్కి చెప్తున్నాను, ఇలాంటి వర్కులు ఎంత కష్టం అనిపిస్తాయో చూడడానికి ఈజీగానే ఉంటుంది కళ్ళకి, మనం చేసే పని అంతా కూడాను ఎంతో కష్టం అనిపిస్తుందండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక డౌట్లు అయితే నేను క్లారిఫై చేస్తానండి. ఇంకా ఇలాంటి వీడియోలు అయితే మంచి వీడియోలు మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. పైపింగ్ థ్రెడ్ అంటే ఈ విధంగా వేసుకోవాలి అన్నట్టు ఉందండి. అంత మంచిగా అనిపించింది నాకైతే. చాలా కంటికి అయితే ఎంత మంచిగా అనిపించింది అంటే చాలా బాగుందండి. అసలు బ్లౌజ్ మనకు ఫినిషింగ్ కావాలండి. పెద్ద పెద్ద హెవీ బ్లౌజులు. ఈ ఈ శారీ వచ్చేసి హెవీగా ఉందండి. ఫుల్ వర్క్ అండి, స్టోన్ వర్క్. ఈ స్టోన్ వర్క్ మీద బ్లౌజ్ వచ్చేసి మనం మోడల్ డిజైన్లు పెడితే అస్సలు బాగోవండి. మనం దాని మీద తేలిపోయినట్టు ఉంటుంది శారీ మీద పెడితే. అందుకే ఇలాగా నార్మల్గా ఫినిషింగ్ ఇచ్చుకుంటే చక్క థ్రెడ్లతోటి. నేనైతే దీనికి హ్యాంగింగ్స్ కూడా వేసాను. హ్యాంగింగ్ కూడా నేను సొంతంగానే వేసానండి. హ్యాంగింగ్ ఒక్క వీడియో అనేది పెడతాను. మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయండి. అలాగే మన వీడియోని కొంచెం ముందుకు నడిపించండి. మీ అందరి సపోర్ట్ కావాలండి, మీ అందరి ఆశీర్వాదం కావాలండి. మీరు అందరూ కూడా మాకు ఆశీర్వాదం కా ఆశిస్తున్నానండి నేనైతే. చూడండి థ్రెడ్ తోటి అయితే చాలా మంచిగా అనిపించింది. బ్లౌజ్ అంతా ఈ విధంగా ఉందండి. చూడండి ఆల్మోస్ట్ బ్లౌజ్ అంతా కూడా నేను అలాగే సైడ్లు వేసేది, అలాగే హ్యాండ్స్ కుట్టేది, సైడ్లు వేసేది ఒక వీడియో అయితే చూపిద్దాం అనుకున్నానండి. ఆ వీడియో కూడా పెడతాను. అలాగే పైపింగ్ థ్రెడ్లతోటి కూడా తయారు చేసింది నేనైతే హ్యాంగింగ్స్ తయారు చేస్తానండి. హ్యాంగింగ్స్ కూడా పెడతానండి. వీడియో అయితే ఒక ఐదు నిమిషాలు వీడియో అయితే చేస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తానండి. మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తాను. ఇంకా బ్లౌజ్ కటింగ్లు చాలా ఉన్నాయండి నేను పెట్టాయి, అసలు ఖాళీ ఉండట్లేదండి. ఫుల్ వర్క్ అండి. ఇవేనండి హ్యాంగింగ్స్ నేను తయారు చేస్తానని చెప్పాను కదా.
సిల్వర్ క్లాత్ తోటేనండి. చాలా అంటే చాలా మంచిగా బొటిక్లో మన స్టిచ్చింగ్ చేయించిన బ్లౌజ్ అంటే నమ్ముతారండి. ఈ బ్లౌజ్ని చూసారంటే ఫ్రంట్ కూడా సూపర్ ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. అసలు షేప్ కూడా చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.